ఎలా ఉన్నారు? బాగున్నారా? సో మనం లైవ్లోకి వచ్చినామంటే ఆటోమేటిక్గా అందరూ రావాలి. ఫ్యాన్స్ ప్లీజ్, ఒకరు కూడా రాలేదే. నోటిఫికేషన్ వచ్చిందా రాలేదా? వస్తే సబ్స్క్రైబ్ చేసేసండి. కొత్తగా వచ్చిన వాళ్ళంతా లైక్లు కొట్టేసండి. హలో ఫ్రెండ్స్, ఎవరెవరు ఎక్కడ ఉన్నారో చెప్పండి. ఎప్పుడైనా అటు వచ్చినప్పుడు కొంచెం కూర్చొని మాట్లాడుకుందాం, పరిచయం చేసుకుందాం. ఓకే. నిన్న లైవ్ పెట్టాను, నెట్ ప్రాబ్లం బ్రో. 5G వస్తున్నా కూడా ఎయిర్టెల్ సిమ్ సరిగ్గా పనిచేయట్లేదు. ఎయిర్టెల్ బాగా వస్తుంది అనుకుంటే అదే ఇప్పుడు నా ఇబ్బంది పడుతుంది. 1 GB video upload చేస్తే ఇంతవరకు మార్నింగ్ నుంచి అప్లోడ్ కాలేదు. జియో చూస్తే దాన్ని మించిపోతుంది. జియో స్పీడ్ ఏమైనా ఉందా? ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. జియో స్పీడ్ ఉందా లేదా? హలో ఫ్రెండ్స్, ఎక్కడి నుంచి? లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసుకోండి అబ్బా, లైక్ చేయండి ప్లీజ్. హలో బ్రో, ఎక్కడి నుంచి? Welcome to live chat. Remember guard your privacy and obey community guidelines.